Delta news మిత్రులకు స్వాగతం. కర్నూలు వద్ద ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళుతున్న ఒక ప్రైవేటు ట్రావెల్స్ బస్సు పూర్తిగా కాలి బూడిదయ్యింది. కర్నూలుకు 20 కిలోమీటర్ల దూరంలో జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో చాలా మంది ప్రయాణికులు మృత్యువాత పడినట్లు తెలుస్తోంది. అగ్ని ప్రమాద సమయంలో 12 మంది ప్రయాణికులు మాత్రమే ఎమర్జెన్సీ డోర్ తెరుచుకుని బయటపడినట్టు అధికారులు చెబుతున్నారు. ఈ అగ్ని ప్రమాదం తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో జరగడంతో పాటు ప్రయాణిస్తున్న బస్సు స్లీపర్ బస్సు కావడంతో అందరూ నిద్రమత్తులో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. కాలిపోయిన వారంతా పూర్తిగా కాలి మాంసం ముద్దలుగా మారినట్లు తెలుస్తుంది. గాయపడిన వారిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాద ఘటనలో 8 నుండి 10 మంది మృతి చెంది ఉంటారని అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.